శరణ్య MD హోదాలో పిఏకి ఆర్డర్ వేస్తూ ఉంటుంది. దర్శన్ సార్కి ఈ మంత్ టర్నోవర్ ఫైల్ తీసుకొని రమ్మని చెప్పు అని అనగానే పిఏ వెళ్ళి దర్శన్కి, సార్ మేడం గారు మిమ్మల్ని ఈ మంత్ టర్నోవర్ ఫైల్ తీసుకొని రమ్మంటున్నారు అని అనగానే కోపంగా చికాకుగా రమ్మంటే రావాలా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు దర్శన్. ఇక భయంతో వణికిపోతున్న పిఏ అక్కడి నుండి పారిపోతూ, సార్ మీరు తీసుకెళ్తే తీసుకెళ్ళండి, లేదంటే మేడం ఇక్కడికి వచ్చి కొప్పడతారు అని అంటూ పరిగెడతాడు, పారిపోతాడు. చేసేది లేక టర్నోవర్ ఫైల్ని తీసుకొని కోపంగా శరణ్య క్యాబిన్లోకి ఎంటర్ అవుతాడు దర్శన్. దర్శన్ పర్మిషన్ అడగకుండా లోపలికి వస్తున్నందుకు కాస్త కోపంగా చూస్తూ ఉంటుంది శరణ్య. ఏంటి ఫైల్ తీసుకొని రమ్మని కేకలేస్తున్నావంట, ఇదిగో అంటూ శరణ్య పైకి విసురుతాడు ఆ పేపర్స్ని. ఆ పేపర్స్ అన్నీ శరణ్య పైన చిల్లా చెదురుగా పడిపోతాయి. ఒక్కసారి కోపంగా దర్శన్ని చూసి శరణ్య పైకి లేచి ఆ పేపర్స్ అన్నీ కరెక్ట్గా సెట్ చేసి తన హెయిర్కున్న ప్లక్కర్ని తీసి ఆ పేపర్స్ పోకుండా పెట్టి మళ్ళీ సీట్లో కూర్చొని తన శరణ్య మేనేజింగ్ డైరెక్టర్ అన్న బోర్డ్ దర్శన్కి కనబడేలా సెట్ చేసి ఇలా అంటుంటుంది దర్శన్తో, మీ చికాకు కోపం చూపించడానికి ఇది ఇల్లు కాదండి ఆఫీస్ అని శరణ్య దర్శన్కి వార్నింగ్ ఇవ్వగా దర్శన్ కోపంగా మనసులో భయపడుతూ శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక దర్శన్కి శరణ్య ఏ విధంగా చుక్కలు చూపిస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.